అందరికీ నమస్తే అండి. నేనైతే ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలకు వచ్చానండి. చిన్న health ఇష్యూస్ ఉంటే వచ్చాను. ఈయన ఆయుర్వేద వైద్యుడు అనుకుంటా. ఇక్కడ జూనియర్ డాక్టర్స్ పూజలు అయితే చేస్తారండి. నేనైతే ఇక నేను ఓపీ తీసుకొని ఆ ఓపీలో నాకైతే ఏ నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్ దగ్గరికి అయితే ఓపీ నెంబర్ ఓపీ షీట్ తీసుకొని వెళ్ళానండి. డాక్టర్ అయితే నా ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేసినాక కొంచెం పని పని వల్ల అట్లా అవుతుందమ్మా, కొంచెం రెస్ట్ తీసుకోండి, ఒక వన్ వీక్ ఆయిల్ మసాజ్ చేయించుకోండి అని చెప్పి అన్నారు. నేను కూడా సరే మేడం అన్నాను. దానికోసమని అడ్మిట్ బుక్ అడ్మిట్ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్నట్టు బుక్ రాసిచ్చారు. హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్న డైలీ మార్నింగ్ టెన్ థర్టీ అట్లా వచ్చి లెవెన్ లెవెన్ థర్టీ వరకు మసాజ్ అయిపోయినాక మళ్ళీ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి మళ్ళీ ఇంటికి వెళ్ళొచ్చు. ఇదే అది హాస్పిటల్లో అడ్మిట్ చేసుకున్నట్టు కేష్ బుక్ అండి. బుక్ కూడా రాసిచ్చారు అడ్మిట్ చేసుకునేటట్టు. ఇది ఈ స్లిప్ చూసారా, ఈ స్లిప్ నాకు ఇందులో పది వరకు medicines రాసిచ్చారు. ఇంకా రివర్స్ సైడ్ వెనుక సైడ్ కూడా ఉన్నాయి medicines. అయితే ఎప్పుడు ఈ హాస్పిటల్కి వెళ్ళినా మనకు డాక్టర్స్ ఏవైతే స్లిప్లో medicines రాసిస్తారో అందులో మన జస్ట్ డాక్టర్స్ మనకు ఎనిమిది రాసిస్తే మిగతా ఒక రెండు ఇచ్చేసి మిగతా లెవెన్ చెప్తారు. ఎట్లా మరి అంటే బయట medical షాప్ ఉంటుంది ప్రైవేట్ది, అక్కడ తీసుకోవాలని చెప్తారు. నేను ఫైవ్ సిక్స్ టైమ్స్ వెళ్ళాను, ఎవ్రీ టైం వెళ్ళినా ఇలానే చెప్తారు. ఇది ఒకటి పెద్ద దందా అండి వీళ్ళది. ఇక్కడ వచ్చే ప్రజలకి ఒక రా డాక్టర్స్ రాసిచ్చిన మెడిసిన్లో ఒకటి ఒక పది రాసిస్తే అందులో రెండు ఇవ్వడం, నాలుగు రాసిస్తే ఒక అందులో ఒకటి ఇవ్వడం, లెవెన్ లేవు, ఆ స్టాక్ లేదు, గవర్నమెంట్ పంపించలేదు అని చెప్పి బయట తీసుకోమని చెప్పడం. సరే ఒక్కసారి అయితే ఉండవు హాస్పిటల్లో స్టాక్, గవర్నమెంట్ పంపించ ప్రతిసారి అయితే పంపించకుండా ఉండదు కదా అండి. ఎప్పుడు వెళ్ళినా ఇదే ప్రాబ్లం అండి. ఎవరికైనా నాతో వెళ్ళిన ఏ ప్రజలకైనా ఒకటి ఇచ్చి నాలుగు రాస్తే ఒకటి ఇచ్చి నా మూడు బయట తీసుకోమని చెప్తారు. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా అండి హాస్పిటల్కి వెళ్తే? అయితే ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలకు మనం అంతా ఎందుకు వెళ్దామండి? ఇంగ్లీష్ మందులు వాడితే health problems, సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ఈ ఆయుర్వేదం వాడితే మాత్రం కొంచెం health కి మంచిది అని మనం సేఫ్గా ఉండవచ్చు, హెల్తీగా ఉండవచ్చు అనే ఒక కారణంతో వెళ్తాం కదా. వీళ్ళైతే అది క్యాష్ చేసుకుంటున్నారు. ప్రభుత్వం పంపించిన స్టాక్ని ప్రజలకి ఇవ్వకుండా లేవు స్టాక్ లేదు రాలేవు అని చెప్పి బయట తీసుకోమంటున్నారు. ఇది పెద్ద దందా అది. కాకపోతే మనకు అన్నీ తెలిసినా కూడా మనం ఏం చేయలేము. ఏదైనా నాకైతే మస్తు కోపం వచ్చిందండి. ఎందుకంటే ప్రజలు ఎందుకు health problems ఉండే పోతారు కదా, అలాంటప్పుడు ప్రజలకు ఇవ్వాల్సిన మందులు ఇవ్వకుండా అది ఏదో బయట సైడ్ బిజినెస్ లాగా సైడ్ ఎక్కడో అమ్ముకొని వచ్చిన health ఇష్యూస్తో వచ్చిన ప్రజలకు ఒకటి రెండు medicines ఇచ్చి మిగతా అన్ని బయట తీసుకోమంటే బయట తీసుకునే సిచ్యువేషన్స్ లేకనే కదా ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. అలా అలా వచ్చినా కూడా ఆమె ఆ మాత్రం అవగాహన వాళ్ళకు ఉండదా? ఉన్నా కూడా వాళ్ళు బాగుపడడం కోసం ప్రజలను ఇబ్బంది పెట్టి ప్రజల కో కోసం పంపించిన మెడిసిన్స్ని ప్రజలకు ఇవ్వకుండా వాళ్ళు ఏదో బిజినెస్ చేసుకుంటా అంటారు. కోపం అదంతా తెలుసు కానీ కోపం వస్తుంది, ఇంక మనం ఏం చేయలేం. నేను నాకైతే పేపర్కి ఇవ్వాలనే థాట్ వచ్చింది. ప్రతి వెళ్ళిన ప్రతిసారి medicines ఉండవా అండి? ఒక ఒక్కసారి రెండు సార్లు ఉండవు, కానీ వెళ్ళిన ప్రతిసారి medicines ఉండవా? ఎవరు వచ్చిన ప్రజలు వాళ్ళకి ఒకటి రెండు ఇస్తారు, మిగతా అన్ని ఇవ్వనే ఇవ్వరు. నాకైతే మస్తు కోపం వచ్చింది పేపర్ వాళ్ళకి చెప్దామనేసి.